Hello guys, welcome back to Shiva Vibes. RC17 అసలు రామ్ చరణ్ లైనప్ చూస్తుంటే చాలా అంటే చాలా మాసివ్గా ఉన్నవయ్యా. అసలు డైరెక్టర్స్ అండ్ రామ్ చరణ్ వీళ్ళకున్న కాంబో అసలు మామూలుగా సెట్ చేసుకోవట్లేదు రామ్ చరణ్ మాత్రం డైరెక్టర్స్ అయితే. సో మొత్తానికైతే RC15 చూసుకుంటే Shankar and Ram Charan massive subject, అసలు ప్రెస్టీజియస్ సబ్జెక్ట్ అనుకోవాలి. అండ్ నెక్స్ట్ చూసుకుంటే rc16 Buchibabu కొత్త డైరెక్టర్ అయినా అదే ఉప్పెన లాంటి చిన్న సినిమా తీసిన ఇంపాక్ట్ మాత్రం బాగానే ఇచ్చాడు. అండ్ ఇక్కడ రామ్ చరణ్ బుచ్చిబాబు అంటే కొంచెం క్రేజ్ తక్కువగానే, బట్ ఇక్కడ రామ్ చరణ్ శివరాజ్ కుమార్ ఎస్ వీళ్ళిద్దరికి ఉన్న కాంబోకు మాత్రం పిచ్చ క్రేజ్ ఉంది. అండ్ ఇది ఒక మల్టీ స్టార్ రేంజ్ లో రాబోతుందనే టాక్ అయితే గట్టిగా ఉంది. అండ్ ఆ రేంజ్ లో రాబోతుంది. ఇప్పుడు రీసెంట్ గా ఈ రోజు మన సుకుమార్ అండ్ రామ్ చరణ్ మళ్ళీ రంగస్థలాన్ని రికార్డులు బద్దలు కొట్టడానికి కలిసి అయితే వచ్చేస్తున్నారు. సో ఈ కాంబినేషన్ కున్న హైప్, క్రేజ్, పొటెన్షియల్ చెప్పనవసరం లేదు. పక్కా హిట్ బొమ్మ అని ఫిక్స్ చేయొచ్చు ఫ్యాన్స్, ఆడియన్స్. సో మొత్తానికి ఇక్కడే నాకు ఒకటి కొడుతుంది భయ్య. ఎస్, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ ఏంటంటే హైలైట్ విషయము ఈ సినిమా గురించి ఎందుకు అంత హైప్, సినిమా ప్రాజెక్ట్ అనౌన్స్ చేయకుండా ముందుగానే క్రియేట్ అయిందంటే రాజమౌళి గారి వల్ల. అస్సలు మామూలు హైప్ అయితే క్రియేట్ చేయలేదు రాజమౌళి గారు RRR టైంలోనే. అసలు ఒక సీక్వెన్స్ అయితే రివీల్ చేయడం జరిగింది అప్పుడే. అసలు ఎంట్రీ సీన్ సుకుమార్ గారు డిజైన్ చేసిన సీన్ ఒక్క నా భూతో నా భవిష్యత్తు అనే రేంజ్ లో ఉండబోతుంది. సినీ చరిత్రలోనే అలాంటి చూడలేం, అలాంటి ఇంట్రడక్షన్ ఉండబోతుంది అని క్లియర్ గా చెప్పారనమాట. సో అసలు అలాంటి ఇంట్రడక్షన్ ఏముండబోతుందని ఈగర్గా నేను కూడా వెయిట్ చేస్తున్నా. rc17 Sukumar and Ram Charan కాంబోలో వస్తుంది, హార్స్ రైడింగ్ కాన్సెప్ట్ అనమాట. సో మొత్తానికి ఇక్కడే ఒకటి కొడుతుంది అనమాట. ఏంట్రా అంటే హార్స్ రైడింగ్ సినిమాలు అయితే ఇప్పటి వరకు సక్సెస్ అయినట్లు చరిత్రలో లేదు భయ్య మన తెలుగు సినిమాల్లో అయితే. ఎస్, పాతకాలం నుంచి చూస్తూనే ఉన్నాం, నా భూతన భవిష్యత్తు అలాగా ఉంటుంది అనమాట. అసలు ఫ్లాప్సే తప్ప అసలు హిట్టాకు వచ్చినవి అరాకరో ఒకటో ఒక 100% తీసుకుంటే మనం ఒక 2% ఉండొచ్చు అంతే. ఒక హార్స్ రైడింగ్ లో అసలు అంత హిట్టాక్ వచ్చినవి చాలా తక్కువ అనమాట. సో మొత్తానికి ఇదే కొడుతుంది. సో ఇది ఒక్క మైనస్ పాయింట్ తప్ప ఇక మైనస్ అనుకోవడానికి అక్కడ ఏమీ లేదు. సుకుమార్ గారి టేకింగ్, డైరెక్షన్, ఇక ఆయనకున్న విజన్ ఒక రేంజ్ లో సెట్ చేసి పెడుతుంది, అందులో డౌట్ లేదు. బట్ ఈ హార్స్ రైడింగ్ కాన్సెప్టే కొంచెం కొడుతుంది భయ నాకైతే. బట్ మీకు ఎలా అనిపిస్తుందో తప్పకుండా మన కంట్రోల్ తెలియచేయండి. చూద్దాం. నాకు తెలిసినంత వరకు హార్స్ రైడింగ్ అయితే అంత సక్సెస్ కాలేదు. బట్ సుకుమార్ గారు కాబట్టి ఆయనకున్న మ్యాక్స్ నాలెడ్జ్ తో ఒక రేంజ్ లో సెట్ చేసి పెడతారు, హిట్ బొమ్మ కొట్టేస్తారని అనిపిస్తుంది. సో ఈగర్ గా వెయిట్ చేద్దాం. అండ్ ఇదొక మైనస్ తప్ప నాకైతే ఈ కాంబో గురించి కానీ ఇక సినిమా గురించి ఏది ఇక మైనస్ అయితే లేదు. సో చూడాలి ఇక ఏ రేంజ్ ఈ కాంబో హైప్ క్రియేట్ చేస్తుందో ఇక వచ్చేపాటికైతే. సో మొత్తానికైతే ఇది గైస్, మరి మీకేమనిపిస్తుందో తప్పకుండా మా కామెంట్లో తెలియచేయండి. And please subscribe to Shiva. Bye.